అందరికీ నమస్కారం. 2024 నవంబర్ మాసం 17వ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించెదరు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరించెదరు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడిన. తులారాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఖర్చుకు తగిన ఆదాయం ఏర్పడుతుంది. స్థిరాస్తి వివాదాలను రాజీ చేసుకుంటారు. వ్యాపారులకు నూతన ప్రోత్సాహకాలు అందినం. నిరుద్యోగులకు కలలు సాకారమవును. కుటుంబ సభ్యుల నుంచి అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేస్తారు. సంఘంలో ప్రముఖుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందినం. భూ సంబంధిత క్రయ విక్రయాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో కొంత అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు పనితీరుతో అందరినీ ఆకడతారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. పాత మిత్రుల నుంచి ఆసక్తికరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. భూక్రయ విక్రయాలు లాభసాటిగా సాగిన. వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు. ఉద్యోగులకు హోదాలు పెరిగిన. కీలక వ్యవహారాలలో సన్నిహితుల సహాయం లభిస్తుంది. చేపట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందనం. వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. ఉద్యోగస్తులకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రస్తావన వస్తుంది. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. దీర్ఘకాలిక రుణాల నుంచి కొంతవరకు ఊరట లభిస్తుంది. నూతన ఉద్యోగాలు ఫలిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాన్ని విస్తరిస్తారు. చేపట్టినటువంటి పనులు సజావుగా పూర్తి చేస్తారు. గృహమున ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపార అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి నుంచి బయటపడతారు. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. మీ యొక్క రంగాలలో అవగాహనతో ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో అప్రమత్తంగా ఉంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. స్పష్టత పెరుగుతుంది. బాధ్యతలు పెరిగిన ఆశించినటువంటి ఫలితాలు వెలువడడం. ముఖ్యమైనటువంటి విషయంలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. ప్రారంభించినటువంటి పనుల్లో కొన్ని సమస్యలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త వహిస్తారు.
ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఒక వ్యవహారంలో తోటివారి సహకారం లభిస్తుంది. ఇంటి వ్యవహారాల విషయంలో జాగ్రత్త వహిస్తారు. విజయసిద్ధి కలదు. బుద్ధిబలంతో పనిచేసి అధికారుల మెప్పు ఏర్పరచుకుంటారు. తోటివారికి ఉపయోగపడే పనులు చేపడతారు. మీ యొక్క రంగాలలో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆనందంగా పనిచేస్తారు. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరగడం. ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. తొందరపాటు పనికిరాదు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు. దృఢమైనటువంటి మనసుతో ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుప్రీతి కలదు. భోజన సౌఖ్యం కలదు. ప్రారంభించబోయే పనుల్లో శ్రద్ధగా ముందుకు సాగుతారు. ఏకాగ్రతతో పనిచేస్తారు. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా పెద్దల సలహాలు మేలు చేస్తాయి. తొందరపాటు లేకుండా జాగ్రత్త వహిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. కలహాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. మీ యొక్క చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. స్థిరాస్తిని వృద్ధి చేస్తారు. ప్రశాంతంగా ఆలోచిస్తారు. శుభయోగాలు ఏర్పడడం. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. ఉద్యోగంలో శ్రద్ధ అవసరం. అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. అదేవిధంగా బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతారు. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కీలక విషయాలలో తోటివారి సలహాలు మేలు చేస్తాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. దూరపు బంధువుల నుంచి అందిన వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో చర్చలు అనుకూలిస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం, నూతన ఉద్యోగ యోగం ఏర్పడడం, విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ధనపరంగా అనుకూల కాలమనే చెప్పవచ్చు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సమాజంలో ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందడం, వృత్తి వ్యాపారంలో సమస్యలను అధిగమిస్తారు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.